బాల్కొండ మండల కేంద్రంలోని ఫిబ్రవరి 19 తేదీ నుండి 10వ తరగతి విద్యార్థుల ఇంటర్నల్ మార్కుల పరిశీలన కోసం మండల విద్యాశాఖ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. వీటిలో మండల విద్యాధికారి భట్టు రాజేశ్వర్, ప్రిన్సిపాల్ శ్రీనివాస్ ప్రసాద్, సబ్జెక్ట్ నిపుణులు ప్రశాంత్ కుమార్, వి శ్రీనివాస్, సాయి కుమార్ తదితరులు ఉన్నారు. ఈ రోజు స్థానిక మోడల్ స్కూల్ మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కిసాన్ నగర్ పాఠశాలలను పరిశీలించడం చేయడం జరిగింది. బాల్కొండ మండలంలో 2 బృందాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మరో టీం కిసాన్ నగర్ కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు రాజేంద్ర కుమార్ ఆధ్వర్యంలో మండలంలోని ప్రతి పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు సంబంధించిన ఇంటర్నల్ మార్కులను క్షుణ్ణంగా పరిశీలిస్తాయి. ఈ పరిశీలన ద్వారా విద్యార్థుల సామర్థ్యాలను అంచనా వేయడానికి, తద్వారా వారి అభ్యసనానికి మెరుగైన మార్గదర్శనం అందించడానికి వీలుంటుంది. 2024-25 విద్యా సంవత్సరం నుంచి గ్రేడింగ్ పద్ధతికి బదులుగా ఫలితాలు మార్కుల రూపంలో ఇవ్వనున్నట్టు స్పష్టం చేశారు.
Even ఎఫ్ఎస్లో కూడా
Should be followed in formative slip test also.
assessment also.
Yes, yes. That's what we have to do. Otherwise, students will lose.
Yes sir, అది ఒక comprehension passage, grammar, major discourse, minor discourse అన్నీ కలిపి.
Yes. Whatever may be in the annual examination, the same paper should be in formative slip test.
Yes sir, slip test also. Yes sir, అవును, సేమ్ అట్లనే ఫాలో అవుతుంది.
Yes. Yes.
ఇది ఇప్పుడు ఇది మైనర్ డిస్కోర్స్, ఇది మేజర్ డిస్కోర్స్. మనకి ఫైనల్గా డిస్కోర్సెస్లో ఎక్కువ మార్కులు ఉంటాయి. 20 మార్క్స్ డిస్కోర్సెస్ మీద వస్తాయి అవకాశం ఉంది. అందుకోసం మనకి.
ఇంటర్నల్ మార్క్స్ వెరిఫికేషన్కై బాల్కొండ మండలంలోని వివిధ పాఠశాలలను ఈరోజు ఇంటర్నల్ వెరిఫికేషన్ టీం సందర్శించడం జరుగుతుంది. బాల్కొండ మండలంలో 2 ఇంటర్నల్ వెరిఫికేషన్ టీమ్స్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ఎంఈఓ రాజేశ్వర్ ఆధ్వర్యంలో, మరొకటి కిషన్ నగర్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు రాజేంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీమ్స్ 2 జట్లుగా ఏర్పడి మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థుల యొక్క 20 మార్కులకు గాను ప్రతి సబ్జెక్టులో వెరిఫై చేసి మార్కులను అవార్డు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రభుత్వ ఆదేశానుసారం గ్రేడింగ్లో కాకుండా మార్కుల ఆధారంగా ఎస్ఎస్సి ఫలితాలను ప్రకటించడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని పాఠశాలల్లో విద్యార్థుల యొక్క సామర్థ్యాలను బట్టి వారి యొక్క అసెస్మెంట్ను మేము ఈ యొక్క ఇంటర్నల్ మార్క్స్ ద్వారా 20 మార్కులు అవార్డు చేయడం జరుగుతుంది.